మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే ప్రధాన అంశానికి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువ వికాసంతో రాజీవ్ యువ వికాసాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ లక్ష్యం 5 లక్షల మంది యువకులను ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉంది. దీనికి సంబంధించి కొద్దిగా గోబెల్ ప్రచారం నడుస్తూ ఉంది. ఆ గోబెల్ ప్రచారం ఏంటంటే, ఏదైతే రాజీవ్ యువ వికాసానికి లోన్ పరిమితి చేయడానికి సిబిల్ స్కోర్ అవసరం, సిబిల్ స్కోర్ ఉన్న వారికే రాజీవ్ యువ వికాసాన్ని ఇస్తారు అని చెప్పారు. దానికి సంబంధించి నిన్న రాష్ట్ర ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఇచ్చింది. రాజీవ్ యువ వికాసానికి లోన్కు సంబంధించి 80% గవర్నమెంటే, ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి సిబిల్ స్కోర్ తోటి సంబంధం లేదు అని నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి యువ వికాసానికి సిబిల్ స్కోర్ అక్కర్లేదు. వచ్చే నెల 2న శాంక్షన్ లెటర్లు, 18న ఇందిరాగిరి జలసౌర వికాసం ప్రారంభం. గంధంపల్లి బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసాన్ని పథకానికి సిబిల్ స్కోర్ అవసరం లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. లబ్ధిదారుల ఎంపిక ఏదైతే ప్రస్తుతం మండల స్థాయిలో ఎంపిక జరుగుతుందని జూన్ 2 నుంచి కేటగిరీ బట్టి 50,000 నుంచి 4 లక్షల వరకు ఆర్థిక పరమైన యూనిట్లను మంజూరు చేస్తారని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి 8వ పేజీలో ఇచ్చారు. ఇక్కడ యువ వికాసానికి సిబిల్ స్కోర్ అక్కర్లేదు, 5 లక్షల మంది కోసం యువ వికాసం. రాజీవ్ యువ వికాసం 4,000 కోట్లు అనుకున్నారు, తర్వాత 6,000 కోట్లు అనుకున్నారు, ఇప్పుడు దాన్ని 9,000 కోట్ల రూపాయలు పెంచుతున్నట్టుగా తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు యువత ఆర్థికంగా ప్రోత్సహించేందుకు 9,000 కోట్ల రూపాయలతోటి రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని తీసుకొచ్చాం. జూన్ 2న అర్హులకు యువ వికాసం శాంక్షన్ లెటర్లు అందిస్తాం. రైతు భరోసాకు మరో 2,000 అదనంగా రైతులకు మాకు 21,500 కోట్లు, 13,000 కోట్లు ఖర్చు చేసి సన్న బియ్యం ఇస్తా ఉన్నాము. యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ నిర్మిస్తున్నాము. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి భారీ స్థాయిలో యువకులు అప్లై చేసుకున్న దరిమిలా సిబిల్ స్కోర్ అడ్డంకిగా మారుతుందన్న అవాస్తవాన్ని కొట్టిపారేయడం జరిగింది. ఇకపోతే నిన్న ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ జవాన్లతో కలిసి, ఆర్మీ జవాన్లతో కలిసి ఆపరేషన్ సింధూర్ పై ఏదైతే ఆర్మీ ప్రదర్శించిన సాహసోపేత విజయానికి సంబంధించి వారితో నినాదాలు చేసిండు మోడీ. ఒకవేళ ఇంట్లోకి దూరి మరీ చంపుదాం, ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టం, ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు ఒప్పందం ఉండదు, కాశ్మీర్ ద్వైపాక్షిక అంశమే, మూడో దేశ మధ్యవర్తిత్వమే లేదు, ట్రంప్ వాణిజ్యం అవాస్తవం, వాణిజ్య శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్. మరి ఇక్కడ ట్రంప్ చెప్తేనే మోడీ ఉన్నాడు, ట్రంప్ చెప్తేనే పాకిస్తాన్ చెప్తా ఉన్నారు కదా, మళ్ళీ మూడో దేశం లేదంటారు ఇది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ కు స్పష్టమైన లక్ష్మణ రేఖ గీశాం, పాక్ సైన్యం అండతోనే ఉగ్రవాదుల్లో ధైర్యం, దాన్ని తుడిచివేశాం, భవిష్యత్తులో మరేదమైన దాడి జరిగితే తప్పదు, మన డ్రోన్లు మిసైల్స్తో దాయాదికి నిద్రలేని రాత్రులు, పాక్ గడ్డపై తీవ్రవాదం కొనసాగితే ఆ దేశాన్ని రూపుమాపుతాం, త్రివిధ దళాల పరాక్రమం సమన్వయం అమోఘం, ఆదంపూర్ ఎయిర్ బేస్ లో ప్రధాని మోడీ ప్రసంగం. కాశ్మీర్లో ఎన్కౌంటర్, ముగ్గురు ఉగ్రవాదులు హతం. ఏదైతే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా 3 లక్షల మంది అవుట్ సోర్సింగ్ కార్మికులను ఆనాడు బీఆర్ఎస్ లీడర్లు వారికి సంబంధించిన ఈపీఎఫ్ అదేవిధంగా పిఎఫ్ సొమ్మును పొలిటికల్ ఖాతాలకు మళ్లించినట్టుగా బట్ట బయలైంది. అంటే బీఆర్ఎస్ ముసుగులో ఉన్న ప్రజా ప్రతినిధుల వద్ద లేదా ప్రజా ప్రతినిధుల టెండర్ల వద్ద అవుట్ సోర్సింగ్ చేసినటువంటి కార్మికులకు కుచ్చు టోపీ పెట్టిర్రు బీఆర్ఎస్ నాయకులు. దానికి సంబంధించి ఈఎస్ఐ ఈపీఎఫ్ సొమ్ము క్వశ్చన్ మార్క్, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల నిర్వాహకం బీఆర్ఎస్ బినామీలే నిర్వాహకులు, ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయకుండా మాయాజాలం, ప్రశ్నించిన వారికి బెదిరింపులు, బ్లాక్ మెయిల్లు, ఏజెన్సీల పరిధిలో సుమారు 2 లక్షలకు పైగానే ఉద్యోగులు దశాబ్ద కాలంగా కొనసాగుతున్న దందా, ఫిర్యాదు చేసినా స్పందించని అధికారులు. దాదాపుగా 2 లక్షల మంది కార్మికులకు సంబంధించిన పిఎఫ్ ఈపీఎఫ్ సొమ్మును బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు వారి పార్టీ ఫండ్కు ఉపయోగించుకున్నట్టుగా తెలుస్తా ఉంది. పాపం హరీష్ ఏదో మాట్లాడుతా ఉన్నాడు, ముందు పోతే నుయ్యి వెనక పోతే గొయ్యి అన్నట్టు హరీష్ బాధ. కేటీఆర్ కు నాయకత్వం అప్పగిస్తే స్వాగతిస్తా, కేసీఆర్ నిర్ణయాలను కార్యకర్తగా శిరసావహిస్తా, మా పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదు, ఫేక్ ప్రచారాలను నమ్మద్దు, ధాన్యం రాశులు పక్క పెట్టి అందాల రాశులతో సీఎం. ఓకే, సీఎం పంచాయతీ ఒక 2 నిమిషాలు పక్క పెడదాం పట్టు, కానీ ఈ పంచాయతీ ఏందన్నా?
కేటీఆర్ హరీష్ రావు ఉద్యమం చేసినప్పుడు కేటీఆర్ అమెరికాల అని అన్నారు, ఏదో స్టాప్ చేస్తారు అన్నారు. అటువంటి హరీష్ ఉద్యమంలో గట్టిగా పనిచేసిండు. గతంలో 2013 అనుకుంటా, 2013 సమయంలోనే ఆ కేసీఆర్ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతను వేరే వాళ్ళకి ఇస్తా అంటే హరీష్ పేరు ప్రధానంగా వినపడ్డది. హరీష్ కొంచెం సమర్థవంతమైన నాయకుడు, కార్యకర్త. మరి కేటీ రామారావు కూడా అంటే హరీష్ రెక్కలు ఎక్కడికక్కడికి ఇరిచేసిర్రు టీఆర్ఎస్ పార్టీలో. హరీష్ ను ఎగరకుండా చేసేసిర్రు. హరీష్ మీద అత్యంత నిఘా కన్ను పెట్టి హరీష్ ను పూర్తిగా దిగ్బంధనం చేసిర్రు. అందుకని హరీష్ నోటితోటే కేటీఆర్ కు ఇస్తే స్వాగతిస్తా అని చెప్పించే ప్రయత్నం చేసారు. ఎందుకంటే ఇంకా హరీష్ అన్నాడు కాబట్టి కేటీ రామారావుకు అధ్యక్ష బాధ్యతలు ఇచ్చే అవకాశాన్ని చూడాలని చెప్పే విధంగా చేస్తా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి విద్యా వ్యవస్థకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలన్నిటినీ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా తీర్చిదిద్దుతాం. మౌలిక వసతుల కల్పనలో ప్రధాన అంశంగా తీసుకుంటాం. మానవ వనరుల కేంద్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడులను మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్దుతాం. గత 10 ఏళ్లలో రాష్ట్రంలో నిర్లక్ష్యానికి గురైన విద్యా వ్యవస్థను మార్చాలన్న సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజల కోసం చేసే ప్రభుత్వం, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తామని స్పష్టం చేశారు. ఫీజుల నియంత్రణకై ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ వేస్తా ఉన్నాం. అందరికీ ఆమోద్యమైన నిర్ణయం తీసుకుంటాం. విద్యారంగంలో సంస్కరణలు అనే అంశంపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో తల్లిదండ్రులు, ప్రైవేట్ విద్యా సంస్థలు, విద్యాశాఖ అధికారులతో మాట్లాడిన దానికి మంత్రి శ్రీధర్ బాబు గారు నాయకత్వం వహించారు. ఒకే రకమైన ఎగ్జామ్ ఫీజులు కూడా రూపొందిస్తాం. 2025-26 ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా 1000 ప్లే స్కూల్స్ ను, అంటే పిల్లలు ఆ క్రీడా రంగంలో కూడా ముందు వరుసలో ఉండే విధంగా తీర్చిదిద్దుతాం. ఆ ఎస్సీఆర్టీసీ నిపుణుల భాగస్వామ్యంతో రూపొందిస్తాం ట్రైనింగ్ మెటీరియల్ను. సమావేశంలో అజిత్ రెడ్డి, స్పెషల్ సెక్రటరీ ఎడ్యుకేషన్, అదేవిధంగా Yogita Rana IAS, Devasena IAS, Haritha Narasimha Reddy IAS, Krishnaditya and also TRSMA agents SS Reddy, Madhusudan Reddy, HSC నుంచి వెంకట్ సాయినాథ్, ఇస్మా ప్రతినిధులు సునీల్ కుమార్, వైసి చౌదరి, వీరంతా మంత్రి శ్రీధర్ బాబు గారి ఛాంబర్లు.
నిన్న ఆ మీటింగ్ హాజరు కావడం జరిగింది. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలకు ఒక మంచి అవకాశం లభించే విధంగా కనిపిస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చును. ఇది ఇండస్ట్రియల్ మినిస్ట్రీ ఛాంబర్ లో నడిచినటువంటి కార్యక్రమంగా మనం చూడొచ్చును. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. అందరు మాట్లాడుతూ ఉన్నారు. ఓకేనమ్మా, విద్యార్థుల భవిష్యత్తు అది. ఓకే, నిన్న మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రీ ఛాంబర్లో జరిగినటువంటి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావడం కోసం కృత నిశ్చయంతో తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాళేశ్వరం పుష్కరాలు. నెక్స్ట్ డిసెంబర్ 9 యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి శాశ్వత క్యాంపస్ ప్రారంభించనున్న మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణను నైపుణ్య హబ్ గా తీర్చిదిద్దేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ మార్గనిర్దేశంలో రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్టుగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ ఖాన్ పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ నిర్మాణ పరుగుల పురోగతిని ఆయన మంగళవారం పరిశీలించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసి తెలంగాణ యువతలో ప్రతి నైపుణ్యానికి కొదవలేదని, కొంచెం సానబెడితే అద్భుతాలు సృష్టిస్తారని చెప్పడం జరిగింది. ఏడాదిలోనే 57,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత మా ప్రభుత్వానికి దక్కిందని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చామని, ఒకేసారి 100 అడుగులు వేయమని కొంతవరకు ప్రతిపక్ష నేతలు మాపై దుష్ప్రచారం చేసిరా, కానీ ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలకు ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలు నెరవేర్చి తీరుతామని మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న కందుకూరు రంగారెడ్డి జిల్లా ఆ శాశ్వత నిర్మాణానికి పరిశీలన చేసినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. దానికి సంబంధించిన ఇంజనీర్స్ తోటి ఆ బిల్డింగ్ మెటీరియల్స్ ఏదైతే స్క్రిప్ట్స్ ఉన్నాయో వాటిని చూస్తా ఉన్నారు మంత్రి శ్రీధర్ బాబు గారు. చూడొచ్చు. లేకపోతే నేడు సమాచార కమిషనర్ల ప్రమాణం. ప్రధాన సమాచార కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్ సీఎంను కలిసి కృతజ్ఞతలు. నేడు నియామక పత్రాలు అందజేత. ఇరిగేషన్ శాఖ సహాయక ఇంజనీర్లు, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఆఫీసర్లకు జలసౌధలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అప్లికేషన్ మన అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వనున్నారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల పంపరం ప్రారంభం కానున్నట్టుగా తెలుస్తా ఉన్నది. అతి త్వరలోనే మనకు అందుతున్న సమాచారం మేరకు మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా రాష్ట్రంలోని మార్కెట్ కమిటీలు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల భర్తీపై కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కూడా ఇందిరమ్మ కోటా ఇస్తాం, చెంచులకు ఒకే దశలో 9,000 ఇల్లు ఇస్తాం, ఏపీలో కలిసిన 7 మండలాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటాం. ఏదైతే నాడు కేసీఆర్ లెక్క కాకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 38 మంది 28 మంది ఎమ్మెల్యేలకు కూడా వారి కోటాలో ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తామని చెప్తా ఉన్నారు. లేకపోతే సిబిఎస్ఈ 10, 12 తరగతుల్లో అమ్మాయిలదే హవా, పెరిగిన ఉత్తీర్ణత శాతం, కొత్త విధానంలో మార్పుల లెక్కింపు. ఒక సిబిఎస్ఈ కాదు, మీరు ఏ స్కూల్ అయినా చూడండి, ఏ కాలేజ్ అయినా చూడండి, the best performance is మహిళ. అమ్మాయిలే బాగా చదువుతారు, అబ్బాయిలు చిల్లర పంచాయతీల పోటీ పోతారు. రాసి పెట్టుకోరు, దీని మీద కామెంట్ చేసినా తప్పులేదు. అమ్మాయిలే చదువుతారు, అమ్మాయిలే పద్ధతిగా చదువుతారు, అమ్మాయిలే టాపర్స్ ఉంటారు. నరేష్ అప్పుడు ఏం తెలియదు, ఎందుకంటే అమ్మాయిలే టాప్ ఉంటారని నీకు కూడా కాదు. కాంట్రాక్ట్ స్టాఫ్ పై వర్సిటీ అనే డిసిజన్, యూనివర్సిటీలకు విద్యాశాఖ సంకేతాలు, ప్రపోజల్స్ పంపాలని సూచన, ఈసీ నిర్ణయాన్ని ఫాలో అవుతామని క్లారిటీ. ఇప్పటికే ఖాళీల భర్తీకి జీవో ఇచ్చిన ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని కాంట్రాక్ట్ లెక్చరర్ల ఆందోళన. చాలా మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లెక్చరర్లు యూనివర్సిటీలో పనిచేస్తా ఉన్నారు. వారిని రెగ్యులరైజ్ చేయనీకి ప్రభుత్వం వద్ద ఇంతకుముందు గత 10 సంవత్సరాలుగా స్తబ్దత ఉండేది. కానీ ఇప్పుడు యూనివర్సిటీలకు పూర్తి స్థాయిలో అధికారాన్ని చేసిర్రు. తద్వారా మెరుగైన ఫ్యాకల్టీ కల్పించే అవకాశం యూనివర్సిటీ తీసుకునే ఛాన్స్. ఓకే, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా Sandeep Kumar Sultania, the financial secretary, special secretary అనుకుంటా, నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన నాటి నుంచి రామకృష్ణారావు ఇదే బాధ్యతలో కొనసాగుతున్నారు. ఇదే ఓకే.
ఫైనాన్స్ చీఫ్ సెక్రటరీగా, స్పెషల్ సెక్రటరీగా రామకృష్ణారావు ఉండే వారు స్పెషల్ సెక్రటరీగా రాష్ట్ర ప్రభుత్వ సిఎస్ గా కొనసాగడంతో ఆ సెక్రటరీగా స్మితా సబర్వాల్ వేసారు. ఓ రకంగా స్మితా సబర్వాల్కి ఇది డిమోషన్ లాంటిది. ఆ తర్వాత మన స్పెషల్ సెక్రటరీగా సందీప్ కుమార్ సుల్తానియా ఐఏఎస్ గారిని వేసారు. ఓకే, ఆ ఇరిగేషన్ శాఖ ఏడబ్ల్యూలకు ఇవాళ జలసౌధలో కార్డ్స్ ఇస్తా ఉన్నారు, అడ్మిషన్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తా ఉన్నారు. విద్యార్థులకు స్మార్ట్ కార్డులు, డెబిట్ కార్డు తరహాలో జారీ, వారి బ్యాంక్ అకౌంట్ లో కాస్మెటిక్ ఛార్జీలు, గురుకులాల్లో మెరుగైన సేవలు. ఓకే, ఇకపోతే ఇవాళ రాత్రి 10:30 కాళేశ్వరం ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించిన అత్యంత పవిత్రమైన ప్రదేశంగా ఉన్నటువంటి కాళేశ్వరంలో ప్రాణహిత గోదావరి సమ్మేళితంగా సరస్వతి అంతర్వాహిని నదీ ప్రవాహానికి సంబంధించి పుష్కర కాలం ప్రారంభం కానున్నది. నేడు రాత్రి 10:30 సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. దాదాపుగా ఒక రోజుకు 1,50,000 మంది హాజరవుతారని అంచనా వేస్తున్నటువంటి ఈ పుష్కరాలు భారతదేశ వ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఇట్టి పుష్కరాలను 2013లో అప్పటి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గ ప్రాశస్త్యాన్ని భారతదేశానికి తెలియజేసే విధంగా అప్పుడు సరస్వతి పుష్కరాలకు నాంది చేయడం జరిగింది. ఆ సరస్వతి పుష్కరాల కాలం నేడు రెండవసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్టి పుష్కరాలకు ప్రధాని మోడీ, అమిత్ షాలకు కూడా ఆహ్వానాన్ని పంపినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రిలీజ్ చేసింది. ఆ సరస్వతి అంతర్వాహిని పుష్కరాల్లో స్నానం ఆచరించిన వేళ పూర్తిగా శుభం కలుగుతుందన్న ఒక ఆచారం ఉన్నందున సరస్వతి పుష్కరాలకు సంబంధించి మన ఛానల్ ద్వారా కూడా స్వాగతం పలుకుతూ మా యొక్క ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా యొక్క ఛానల్ 304737501 నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, సేవ్ చేసుకోండి. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you, thank you.